Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không

నా యొక్క నమస్కారాలు ఈ రోజు డిఎస్సి చేస్తున్నందుకు అందజేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది మేము జూన్ నుంచి దాదాపుగా ఆగస్టు వరకు మూడు నెలలు కోచింగ్ తీసుకోవడం జరిగింది మాకు చాలా ఆనందంగా ఉంది ఆయన అందించినందుకు మేము మంచి మార్క్స్ సాధించి బిఎస్సిలో జాబ్ కొడతామని మేము ఆయనకు హామీ ఇస్తున్నాము చాలా చాలా ఆనందంగా ఉంది మేము బయట తీసుకోవాలంటే ఈ మెటీరియల్ దాదాపుగా రెండు నుంచి మూడు వేల వరకు అవుతుంది అట్లా కాకుండా మాకు ఉచితంగా ఇచ్చినందుకు మధ్యతరగతి వాళ్ళకు చాలా సహాయం అందించారు ఆయనకు ప్రత్యేకించి నేను ధన్యవాదాలను తెలియజేస్తున్నాను సార్ మాది కళ్యాణదుర్గం మండలం గోల గ్రామం ఇక్కడ సురేంద్రబాబు సార్ గారు ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఆయన ఎన్నికలకు ముందు ఇచ్చిన తర్వాత అంటే ఇక్కడ సందర్శిస్తున్నప్పుడు గమనించినప్పుడు ఇక్కడ యువత చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు వాళ్ళని ఉద్యోగులుగా మార్చాలనే ఉద్దేశంతో సార్ గెలిచిన వెంటనే ఒక డిఎస్సి కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేయడం వల్ల మాకు చాలా ఉపయోగకరంగా ఉంది ఈ మెటీరియల్ అందులోనూ మాకు మేము కోచింగ్ తీసుకుంటున్నప్పుడు మాకు మూడు నెలలు కూడా ఉచితంగా మధ్యాహ్న భోజనం కల్పించినారు సార్ దానికి ఎంతో మేము రుణపడి ఉంటాము అదే విధంగా సార్ మాకు మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది ఆ మెటీరియల్ మేము బయట కొనాలంటే మేము చాలా కష్టంగా ఉంటుంది దాదాపు వేలల్లో ఉంటుంది ఆ మెటీరియల్ సార్ ఉచితంగా ఇచ్చినారు దానికి ఎంతో రుణపడి ఉంటాం మేము అదే విధంగా సార్ మాకు చేసిన ఇంత మంచికి మేము మంచి మార్క్స్ తెచ్చుకొని మంచిగా జాబ్ కొడతామని సార్కి మేము చెప్తున్నాము సారు అంటే ఈ ఇలాంటి ఎమ్మెల్యే మాకు మా నియోజకవర్గానికి రావడం మేమందరూ చేసుకున్న పుణ్యం అని మేము భావిస్తాము ఎందుకంటే చాలా మంది బయట ఈ మెటీరియల్ సెట్ కొనాలంటే దాదాపు వేలల్లో అవుతుంది ఆ దూరంలో అంత భారం పడుకోకుండా మేము కోచింగ్ రావడం కావచ్చు మేము బయటకు వెళ్ళి ఆ ఖర్చులు అన్ని భరించలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళం సారు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినారు మాకు సార్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుందాం నా కృతజ్ఞతలు నేను కోచింగ్ సెంటర్ అంటే ఏమో తెలియని స్థాయి నుంచి ఈరోజు మెటీరియల్ తీసుకునే స్థాయికి నేను వచ్చినాను అంటే రెండు వేల పదిహేడు నేను టీటీసీ అయిపోయినప్పటి నుంచి కోచింగ్ ఎలా ఉంటుందో తెలియదు అంటే మా ఇంట్లో పరిస్థితుల వల్ల నేను కోచింగ్ పోలేకున్నాను కానీ సార్ దయ వల్ల నేను కోచింగ్ రావడం ఫ్రీ ఫుడ్ ప్రొవైడ్ చేయడము ఆయన మంచి అవకాశాన్ని మాకు ఇవ్వడము చాలా ఆనందంగా ఉంది రాష్ట్రంలోని ఎక్కడా చేయని ఇలాంటి పనులు మన కళ్యాణదుర్గంలో ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్ వల్ల ఇంకా ఎంతోమంది ఎన్నో మార్గాలు అంటే సార్ని చూసి నేర్చుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్ స్టార్ట్ చేసిన డిఎస్సి మెగా డిఎస్సి కోచింగ్ తర్వాత ఇంకా ఈ ఇతర నియోజకవర్గాలలో పెట్టడం అనేది సార్ ఒక మార్గదర్శకము సార్కి ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాము మెటీరియల్స్ కొనలేని స్థితి నుంచి మాకు ఈయన ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము ఆయన వెన్నుండి మేము ముందుకు నడిపిస్తుంటామని కోరుకుంటాం అందరికీ నమస్కారం అందరి అందరికీ నమస్కారం నా పేరు శిల్ప మోపిడి నుంచి వస్తున్నాను నేను ఈ అమిల్నేని సురేంద్రబాబు గారు ఉచిత కోచింగ్ ఇచ్చినారు మాకి దానివల్ల నేను టెట్లో క్వాలిఫై అవ్వడమే కాదు మంచి మార్కులు తెచ్చుకున్నాను వన్ ట్వంటీ వన్ తెచ్చుకున్నాను దానికి కారణం వచ్చేసి ఈ ఉచిత మెగా డిఎస్సి కోచింగే తప్ప మరొకటి కానే కాదు నాకు రాను పోను నాలుగు గంటలు జర్నీ పడుతుంది మోపిడి నుంచి కళ్యాణదుర్గం రావడానికి నేను ఆ నాలుగు గంటల సమయాన్ని వృధా చేసుకోకుండా బస్సులోని చదివేదాన్ని ఇంత చిన్న పాపను వదిలేసి మా అత్తగారి దగ్గర వస్తుంది నాకు ఆ కోచింగ్ తీసుకోవడం వల్ల అటు మంచి మార్కులు వచ్చినాయి అందరూ అంత టఫ్ వచ్చింది కదా పేపరు నువ్వు ఎట్లా రాసినావు నువ్వు ఎట్లా రాసినావు అని అడిగేవాళ్ళు దానికి నేను మామిళినేలి సురేంద్రబాబు గారు మంచి ఫ్యాకల్టీ తెప్పించి మాకు బాగా చెప్పించినారు లేదంటే నాకు అన్ని మార్కులు వచ్చేవే కాదు అని చెప్పేసినాను ఇప్పుడు అన్ని మార్కులు నా అన్ని మార్కులు అసలు పెళ్లి కాని వాళ్ళు కానీ అక్కడ అవనిగడ్డ పోయి రాసిన వాళ్ళకు కూడా మాకు తెలిసిన వాళ్ళకి ఎవరికి రాలేదు దీనికి అంతా కారణం వచ్చేసి ఈ కోచింగ్ సెంటర్ అని నేను గర్వంగా చెప్పుకుంటాను సార్ అట్లాంటి వాళ్ళు అంటే డబ్బు అందరి దగ్గర అందరి దగ్గర ఉంటుంది లేను కానీ పెట్టే గుణం మాత్రం కొంతమందికి ఉంటుంది అట్లాంటి వాళ్ళలో ఒకరే అమిలీని సురేంద్రబాబు సార్ గారని నేను ఖచ్చితంగా చెప్పగలను హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి చెప్పగలను దాని వల్లనే నాకు మంచి మార్క్స్ వచ్చాయి డిఎస్సి లో జాబ్ కొట్టగలన నమ్మకం కూడా ఏర్పడింది ఇప్పుడు ఈ బుక్స్ కూడా నేను బాగా చదివేసి ఖచ్చితంగా నేను ఉద్యోగం తెచ్చుకొని తెచ్చుకొని తీరుతా అంది సార్కి బహుమతిగా ఇచ్చేస్తా థ్యాంక్ యూ